అట్లే అనరు, అట్లే అను.
అందరికీ నమస్తే, welcome back to our channel Swetha Ereddy. నేను మీ శ్వేత. అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇంత సంబరంగా ఎక్కడికి పోతుందని అనుకునేటోళ్ళు కొంతమంది, అయ్యో గీడికైనా పోయేది అని అనుకునేటోళ్ళు కొంతమంది. మా సైడ్ ఉన్న వాళ్ళకు ఇంట్రో చూడంగానే నేను ఎక్కడికి పోతున్నానో అర్థమయ్యే ఉంటది. వీడియోనైతే లాస్ట్ వరకు చూడుర్రి, మస్తు మంచిగా ఉంటది, మస్తు ఎంజాయ్ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నాకే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గొంతు అనుకుద్దంటే మధ్యలో ఈ పిట్టలు చూసిర్రా ఎట్లా ఒరుతున్నాయో. నా ఫోన్ ఇగ్గుకొని రేపు రేపు అవే వాయిస్ ఓవర్ ఇస్తాయేమో.
శోష అటు పోర్రి, గడి నడ్ల గింజలు పోసినా అవి బుక్కి చెట్టు మీద ఎక్కి సలవడుర్రి.
సంక్రాంతి హాలిడేస్లల్లా కోమటి చెరువుకి లాలీపాప్కి పోయినాము. కోమటి చెరువుకు మేము పోవాలని ఓ 3 ఏళ్ల నుంచి ప్లాన్ చేస్తే నా బిడ్డ 15 రోజులల్లా సెట్ చేసింది. గింత దగ్గరున్న siddipetకు పోవాలని 3 ఏళ్ల నుంచి అనుకున్నాము. ఇక పెద్ద పెద్ద టూర్లు అయితే మాతోని కావేమో. గంత చిన్న పిల్ల ఎట్లా సెట్ చేసిందంటే వాళ్ళ స్కూల్ వాళ్ళు సంక్రాంతి హాలిడేస్కి పిల్లల్ని కోమటి చెరువుకి లాలీపాప్కి తీసుకుపోవాలని చిన్న టూర్ ప్లాన్ చేసిర్రు.
ఇక స్కూల్ వాళ్ళు చెప్పిన పంచెలు నా బిడ్డ తెల్లారితే పొద్దుతే డాడీ 1000 రూపీస్, డాడీ 1000 రూపీస్ ఎప్పుడు కడతావు, డాడీ 1000 రూపీస్ అని రోజు పానం తినేది. ఇక ఆయన కోపం వచ్చి నేను 1000 రూపీస్ ఇయ్యా ఏమి ఇయ్యా, ఆ డీజిల్ పోతే అందరం పోయేస్తాం కదా, మీ స్కూల్ వాళ్ళు పోయిన రోజే చెప్పు, అదే రోజు నేను తీసుకుపోతా అని చెప్పి పెద్ద బాహుబలి సినిమాలో శివగామి లెక్క మాట ఇచ్చిండు. ఇక ఇచ్చిన మాట నిలబెట్టుకొని వాళ్ళ స్కూల్ వాళ్ళు పోయే రోజే తీసుకొని పోయిండు. చూసిరు కదా, వీళ్ళంతా వాళ్ళ స్కూల్ వాళ్ళే. అందరు గ్రూప్ ఫోటో దిగితే ఇక మా మహాన్ కూడా వాళ్ళందరి దగ్గర కూర్చుండబెట్టి ఫోటో దించిండు. ఆమె కోరికనైతే నెరవేర్చిండు. అట్లుంటది మరి నాన్నలతోటి. బిడ్డలు అడిగితే ఏ కోరికైనా సరే క్షణాలలో తీరిపోతది. అదే వైఫ్లు అడిగితే ఏ రేపు ఆ తర్వాత శుద్ధం తీ అంటారు. అది కాదు పోదు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ చేయరి.
సంక్రాంతి హాలిడేస్ జనవరి 10కి స్టార్ట్ అయినాయి. వాళ్ళ స్కూల్ వాళ్ళు 11కి టూర్కి తీసుకుపోయారు. హాలిడేస్ స్టార్ట్ అయినాయని మా చెల్లె తమ్ముడు ఊరికి వద్దామని అనుకున్నారు. నేనే ఒక రోజు ముందు ఫోన్ చేసి ఎట్లా ఇంటికి వద్దాం అనుకుంటారు కదా, మేము ఎట్లా siddipetకు పోదాం అనుకుంటున్నాము, మీ కార్ని కూడా అక్కడనే దించుకుంటే అందరం కలిసి పోవచ్చు, పిల్లలు కూడా ఆడుకుంటారంటే సరే అంది. అట్లా అనుకోకుండా మేము చెల్లె వాళ్ళు తమ్ముడు అందరం కలిసినాం.
ఓకే, లేవు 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 లేవు, నేను అదే చెప్తున్నా.
అవురా రే, నువ్వు పడుకోరా, నీ పైన నీ బెంచ్ మీద ఎక్కుతా, వాళ్ళు ఎక్కుతా.
మళ్ళీ పోతాడు ఇప్పుడు.
నిన్నంట.
చూసారు కదా, మా పిల్లలైతే మస్తు మంచిగా ఆడుకున్నారు, మస్తు ఎంజాయ్ చేసిర్రు. నాకు కూడా మస్తు సంతోషంగా ఉంది. నేను ఎక్కువ బయటకు పోను, ఎప్పుడో ఒకసారి పోతా. అట్లాంటప్పుడు ఈ చిన్న చిన్న సరదాలు ఆనందాలు నాకు మస్తు సంతోషాన్ని ఇస్తాయి. ఎక్కువ ట్రిప్స్ పోయేటోళ్ళకు ఏంది మే గింత చిన్నదానికే గంత సంతోషంగా ఫీల్ అవ్వడం అవసరమా అని అనుకుంటారు. కానీ నేను ఎప్పుడు ఇల్లు విడిచిపెట్టి ఎటు పోను. పక్క పొంటి ఊరికి పోయినా కూడా మస్తు వంగిపోతా. అసలు siddipetకి వచ్చినా ఈ మాత్రం సంతోషం ఉంటది కదా. అది కాకుండా మా చెల్లె, మా తమ్ముడు, మా పిల్లలందరూ ఇక్కడనే ఉన్నారు. ఫ్యామిలీతో కలిసిపోవడు ఇంకా ఇంకా హ్యాపీగా అనిపించింది. అనుకోలేదు నా బిడ్డ పోదామనుడు, మేము బయటకు వచ్చుడు ఏదో అట్లా జరిగిపోయింది. ఈ వీడియో ఎడిట్ చేసినప్పుడు కూడా చూసుకుంటా మా పిల్లలకి మా చెల్లె పిల్లలతోటి ఫోన్ మాట్లాడినా, ఎక్కడికి పోదాంరా మళ్ళా ఇవన్నీ వీడియోలు చూస్తే మళ్ళీ మన అందరం కలవాలనిపిస్తుందిరా అంటే వండర్లా పోదామన్నారు. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా మేము అందరం కలిసి వండర్లాకే పోతాం.
మా ఆయన
నేను ఎప్పుడు అనుకుంటాం సంవత్సరానికి ఒక్క టూర్ అయినా వేరే స్టేట్స్కి పోవాలి, ప్రపంచం మొత్తం ఎట్లా తిరిగిరాము కానీ కనీసం మన ఇండియాలో ఉన్న ప్లేసెస్ అయినా చూడాలని అనుకుంటాము. కానీ అందరికి వచ్చే ప్రాబ్లంలే మాకు కూడా అవే పైసలు. పైసలు ఉంటే ఏదైనా చేయొచ్చు, ఎక్కడికైనా పోవచ్చు. కానీ మాకేమో రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు, కోరికలు మస్తు ఉంటాయి. కానీ అన్నిటికీ మూల కారణం డబ్బులే. మన మధ్యతరగతులు ఎక్కడికి పోవాలన్నా ఏం చేయాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాము, బడ్జెట్లు తయారు చేస్తాము. లాస్ట్కి గిన్ని పైసలు అవుతున్నాయి, అవసరం ఇప్పుడు పోకుంటే ఏమవుతుంది, దేనికన్నా వనకత్తాయి పైసలని సప్పుడే కూకుంటాము. నేనైతే ఇట్లనే ఆలోచిస్తా. మా ఆయననేమో పోదాం పోదాం అంటాడు. నేనైతే అస్సలు అర్థం లొల్లి పెట్టుకుంటా. కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది నాకు అక్కడ తిరిగినా ఇక్కడ తిరిగినా ఈ ప్లేస్కైనా మా ప్లేస్కైనా అన్నట్టుగా ఏ జ్ఞాపకాలు లేవు, కొన్నిటిని క్రియేట్ చేసుకోవాలి అని.
నాకు కూడా
అన్ని తిరగాలని ఉంటది, ట్రావెలింగ్ అంటే మస్తు ఇష్టం. కానీ ఏం చేద్దాం, సిచ్యువేషన్స్ అట్లా డిమాండ్ చేస్తున్నాయి. అయినా వాళ్ళు టూర్లు పోతురు, వీళ్ళు టూర్లు పోతురు, మనకేం లేవు, ఎటు పోమని 10 మందిల గొప్ప కోసం, షో ఆఫ్ కోసం స్తోమతకు మించి వస్తువులు కొనుడు, అటు ఇటు తిరుగుడు కంటే ఉన్న దానిలో తృప్తిగా ఉంటే అదే లగ్జరీ. వెనకట మన పెద్దోళ్ళు చెప్పిరు కదా, అప్పు లేని గంజి దొప్పడే చాలని. ఉన్నంతలా సర్దుకుపోవడంలో అసలైన ఆనందం తప్ప లేనిది తెచ్చుకుంటలేదని నాకు నేనే సర్ది చెప్పుకుంటా. ఇట్లా మనకు మనమే అనుకోవాలి, లేకుంటే ఇప్పుడున్న ప్రపంచంలో బతుకుడు మస్తు కష్టము. మన ఇండియాలో ఇన్ఫ్లేషన్ రేట్ ఎట్లా పెరిగిపోతుందో దానికంటే మన లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ అనేది డబుల్ త్రిబుల్గా పెరిగిపోయింది. అందుకే ఉన్నంతలా ఆర్భాటాలకు పోకుండా అప్పు సొప్పు లేకుండా సంతోషంగా ఉండాలి. దొరికినాం కదా అని ఇవన్నీ మాకెందుకు చెప్తున్నావు అని మీరు అనుకుంటారేమో, ఏదో నాకు చెప్పాలని అనిపించింది. నా మైండ్ సెట్ ఇట్లనే ఉంటది. వీడియోస్లలో నా ముచ్చట్లు వింటారు, నా లైఫ్ స్టైల్ మీకు చూపించినప్పుడు నా మైండ్ సెట్ గురించి కూడా మీకు చెప్పాలని చెప్తున్నా తప్ప
మిమ్మల్ని ఒర్రియాలని మీ తలకే తినాలని కాదు. ఇక పిల్లలన్నింటినీ ఆడి ఎక్కి దుంకి కాళ్ళు చేతులు నొచ్చినాక ఈ బాల్స్ స్విమ్మింగ్ పూల్కి వచ్చి ఆడుతున్నారు. అక్కడ మా జతిన్ గారిని అంటే చెల్లె పెద్ద కొడుకుని బాల్స్ తోటి కప్పేసి మా మహాన్ అక్కడికి తీసుకొస్తే ఒక్కసారి ఆడ బయటకు లేచి ఆమెను భయపెట్టియాలి అని అనుకుంటే మా రిషిగాడు చెల్లె చిన్న కొడుకు ప్లాన్ అంతా ఫ్లాప్ చేసిండు. ఆడు చిన్నోడు చెప్పినా అర్థం చేసుకోడు. ఆ లోపల మా మహా కూడా వచ్చింది, ఆమె అయితే అస్సలకే భయపడలేదు. అన్న ఆవిడ అయిపోయినాక ఫజిల్స్ ఒక్కటి సెట్ చేయలేదని మా నలుగురు పిల్లలు మళ్ళా ఈడికి వచ్చిర్రు. అసలు వాళ్ళకి ఒక్క కాడ మనసు ఉంటలేదు, ఏ గేమ్ దగ్గర ఎక్కువ ఆడాలి, ఏ గేమ్ దగ్గర తక్కువ ఆడాలి, అసలు ఏం అర్థమైతలే, ఆగమాగం తిరుగుతున్నారు. వాళ్ళకి అర్థమయ్యేసరికి వాళ్ళ టైం 1 అవర్ కూడా అయిపోయింది. ఈ దుంకేదాన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు కానీ ఆ లాలీపాప్ స్టాఫ్ లేరని మాకు కూడా దుంక బుద్ధయి మా చెల్లె నేను మా అశ్వత్ వచ్చినాం. కానీ ఒక్క దుంకు దుంకేసరికి అడ్డం పడ్డట్టు అనిపించింది. అట్టిగా మందిలో ఎందుకు ఇజ్జత్ తీసుకోండి వెనకకొచ్చి. టైం అప్పటికే 2 అయింది. మా పిల్లలు కూడా ఆడి ఆడి అలసిపోయారు. లాలీపాప్ నుండి బయటకు వచ్చినాక ఎక్కడ తినడానికి మంచి ప్లేస్ దొరుకుద్ది, కూర్చోవడానికి చెట్టు దగ్గర నీడు ఉండాలి అని వెతకడానికి siddipet ఊరంతా దింపిండు. లాస్ట్కి ఒక వెంచర్కి వచ్చినాము. అక్కడ మంచి ప్లేస్ ఉంటే ఇక అక్కడ సాపేసి కూర్చుంటున్నాము. ఫస్ట్ ఏటన్నా రెస్టారెంట్కి పోదాం అనుకున్నాం కానీ చెల్లెకి ఒక రోజు ముందే చెప్పిన అన్న కదా, అప్పుడు మా చెల్లె మేము పొద్దున్నే బయలుదేరుతాము, పిల్లలకి అక్కడికి వచ్చేసరికి ఆకలి అవుతుంది, వాళ్ళకి ఏమైనా వండుకొని తీసుకురా అన్నది. అప్పుడే నాకు అనిపించింది ఇక పిల్లలకి రెస్టారెంట్లు ఎంత తిన్నా తిన్నట్టు అనిపించేది, మేం పోయినా మాకు కడుపు నిన్నట్టు అనిపించేది, పిల్లలకు వేరే అండి మేము రెస్టారెంట్లకు ఎందుకు పోవడం అని చెప్పి అందరికి కలిపి చికెన్ బగారా రైస్ వండుకొని వచ్చిన. ఆ రోజు ఎట్లా స్కూల్ లేదని లేట్గా లేచిన, దానికి తోడు మా వంట పెట్టుకొని తయారయ్యి siddipet కు పోయేసరికి మాకంటే ముందే మా చెల్లె తమ్ముడు వచ్చి బస్ స్టాండ్లో దిగున్నారు. ఫస్ట్ అందరం పేలాలు తింటున్నాము. మా సైడ్ ఎక్కువ చికెన్ ఉంటే పేలాలు ఖచ్చితంగా తింటాము, మస్తు టేస్ట్ ఉంటాయి. ఎప్పుడైనా తినకపోతే ఒకసారి ట్రై చేయర్రి.
అట్లే అనరు, అట్లే అను.
మంచిగా కడుపు నిండా తిని కార్ల పాటలు పెట్టుకొని అరిగేదాకా డ్యాన్స్ చేసినాము. మా పిల్లలు కూడా మస్తు యాక్టివ్ ఉండే, వాళ్ళు కూడా మాతో డ్యాన్స్ చేసిర్రు. మా ఆయనను కూడా చేయమంటే ఆయనకు దునియాలు లేని సిగ్గు. ఆయన సిగ్గేమో కానీ మా ఆయన ముందు నేను డ్యాన్స్ చేసుడైతే ఇది ఫస్ట్ టైము. వీడియోస్ కోసం ఎప్పుడైనా చేస్తే ఎవ్వరు లేనప్పుడు చేసి అప్లోడ్ చేసినాక ఆయన చూస్తాడు కానీ డైరెక్ట్గా నేను ఆయన ముందు అయితే ఎప్పుడు చేయలేదు. ఆయన అంటున్నా కానీ ఆయన ముందు డ్యాన్స్ చేసుడంటే నేనే ఎక్కువ షై ఫీల్ అవుతా. మస్తు రోజుల తర్వాత మనస్ఫూర్తిగా నవ్విననేమో అనిపించింది. మా పిల్లలతోటి సమానంగా ఎగిరినాం, దుంకినాం, మస్తు ఎంజాయ్ చేసినాము. ఇంకెక్కువ వీడియోస్ ఉండే, అన్ని లెంత్ ఎక్కువ అవుతాయని కట్ చేసి పెట్టిన కొన్ని మాత్రమే. ఆ తర్వాత Komati Cheruvuకి వచ్చినాము. మా వాళ్ళు టికెట్ తీసుకొని ఫస్టే నడుచుకుంటూ వేయరు. మా తమ్ముడేమో నన్ను ఫోటోలు వీడియోలు తీస్తా అని చెప్పి ఫస్ట్లోనే ఆపిండు. అసలు ఈ ఫోటోగ్రాఫర్లకు వీడియోగ్రాఫర్లకు మస్తు ఓపిక, మంచిగా వచ్చేదాకా ఇడిసే పెట్టారు. మా తమ్ముడు కూడా అంతే, వాడు వచ్చినప్పుడు అప్పుడప్పుడు నన్ను వీడియోలు తీసేటప్పుడు పర్ఫెక్షన్ కోసం అయితే నన్ను ఘోరంగా చంపుతాడు. ఇక్కడ నేను ఎందుకు ఉరుకుతున్నా అంటే అక్కడ ఒక పాము కనిపించింది. పాములు అంటే నాకు ఎక్కలేని ఇంట్రెస్ట్. అవి దగ్గర నేనుంటానో నా దగ్గర అవి ఉంటాయో అర్థం కాదు, కానీ నేను ఎక్కడ పోయినా పాములు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి. ఈ Komati Cheruvuల హైలైట్ ఈ సస్పెన్షన్ బ్రిడ్జే. దాని మీద నడితే ఊగినట్టు అనిపించింది, కింద పడతామేమో అని భయమైంది.
ముందుకు వెళ్తున్నాయని మహా ఊరు ఉరుతూనే ఉండు తర్వాత.
తాబేళ్ళు. అరే
అదేంటిది కావే?
అవి ఏంటి అసలు? ఏమో తాబేలానే ఉన్నాయి.
ఇది ఓపెన్ కాలే, ఓపెన్ కాలే.
మా ఇట్లేసి కూర్చోరా, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా, అటు సైడ్ పోతా. వీళ్ళ వీడియో తీస్తా, మంచిగా వస్తుంది చిన్ని. అయ్యో ఇప్పుడు చూడు అక్క, అక్క ఇప్పుడు ఒర్రు మాహి ఒర్రు. ఇప్పుడు అను బ్రిడ్జి మంచిగా వస్తుంది. అదేంది ఒర్రురా?
పందిలా పడుతుంది.
ఏయ్, రిషి ఎటు పోతున్నావురా?
బోటింగ్.
బిట్టునెక్కియాలక్క అందులో. ఇంకోసారి అన్నాడు ఇక.
మహి చేతులు అన్ని పెట్టింది, అలా చూడు ఎలా పెట్టిందో.
ఇక్కడేమో పోతుంది చూడు, ఇక్కడేమో పోతుంది చూడు.
అదేరా
పెద్ద బోట్ వచ్చిందా? అది పెద్ద బోట్.
ఈ ఉంది కదా బ్రిడ్జి, బ్రిడ్జి దగ్గర మంచిగా పడదు.
వచ్చింది కదా. ఏంది మనకన్నా ఫస్ట్ వచ్చిర్రు, ఎందుకంటే ఫస్ట్ ఇయర్ కాబట్టి.
అసలు ఈ Komati Cheruvu నైట్ వ్యూ మస్తు ఉంటది. మేము చూసి రిటర్న్ అయ్యేటప్పుడు లైట్స్ వేసుడు స్టార్ట్ చేసిర్రు. తమ్ముడు ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే ఉండే, అందుకోసం చీకటి అయ్యేదాకా లేము, తొందరగానే బయలుదేరినాము. ఒక సైడ్ ఈ బ్రిడ్జ్, బ్రిడ్జ్ కింద వాటర్, బోటింగ్, డైనోసార్ పార్క్.
ఇంకో side night garden, ruby necklace ఉంటాయి. ఇప్పటికి చెప్పిన ఒక ఎత్తు అయితే లేజర్ షో ఇంకో ఎత్తు. కానీ అప్పటి వరకు మేము లేము. ఇంకోసారి వచ్చినప్పుడు సాయంత్రం రావాలి, ఈ లైటింగ్ చూడాలని అనుకుంటున్నాము. తర్వాత ఒక ఐస్ క్రీమ్ తిని ఇంటికి బయలుదేరినాము. చెల్లెని వాళ్ళ అత్తమ్మల ఇంట్లో దించి బర్త్డేకి పోయి మా ఇంటికి పోయేసరికి నైట్ 10 అయింది. ఈ వీడియో ఇంతే ఇక, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి కొత్తగా నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thanks for watching. Bye.